శుద్ధుడా శుద్ధుడా పరిశుద్ధ ప్రభువా.
Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Welcome to live with God. ప్రతి ఉదయం ప్రభు పాదాల చెంత. ప్రియులారా రండి, ఈ దినపు వాక్య భాగాన్ని మనందరం కలిసి ధ్యానించుకుందాం. ఈ దినపు వాక్య ధ్యానం కొరకు దేవుడు మనకు అనుగ్రహించినటువంటి లేఖన భాగం కీర్తనల గ్రంథం ఇరవై ఏడవ కీర్తన మొదటి వచనాన్ని మనందరం కలిసి ధ్యానించుకుందాం. యెహోవా నాకు వెలుగును రక్షణయు నై ఉన్నాడు, నేను ఎవరికి భయపడుదును? దావీదు గారు మాట్లాడుతున్నారు. ఎంత గొప్ప మాటను దేవుడు ఈరోజు మన మధ్యకు తీసుకుని వచ్చాడో మీరు ఆలోచిస్తున్నారా? ఇదిగో దేవుడు నాకు వెలుగు, ఆయన నాకు రక్షణకర్త అన్నాడు. మన జీవితాలలో కూడా దేవుడు ఎంత గొప్ప వెలుగై అన్నాడు. ఆయన కంటే మించినటువంటి రక్షణకర్త ఎవరైనా ఉన్నారా? మన జీవితాలలో అనేక సార్లు మనకి ఎలాంటి పరిస్థితులు వస్తాయి అని అంటే, ఈ జీవితంలో కొన్నిసార్లు మన జీవితం చీకటిమయమైపోతుంటుంది. మన జీవితంలో మనకు కలిగినటువంటి భయంకరమైన పరిస్థితుల వలన, మనకు కలిగినటువంటి కష్టాల వలన, మనకు కలిగినటువంటి ఇబ్బందుల వలన కొన్నిసార్లు మన జీవితంలో ముందుకు కదలలేని పరిస్థితి మన జీవితంలో మనం ఎదుర్కొంటాం ప్రియులారా. అట్టి పరిస్థితుల్లో మనం ఏమనుకుంటామో తెలుసా? నా జీవితం చీకటిమయమైపోయింది, నా జీవితంలో వెలుగు లేదు, నా జీవితంలో ముందుకు కదలలేని పరిస్థితి వచ్చేసిందని మనం బాధపడుతుంటాం. అలాంటి పరిస్థితుల్లో నేను ఎలా ముందుకు కొనసాగాలి, నా జీవితం ఎలా ముందుకు కొనసాగాలి, నా జీవితంలో ఇదిగో నేను ఎలాంటి అడుగులు వేయాలో అర్థం కాని పరిస్థితుల్లో మనం ఉండిపోతాం. ఇదిగో ఇలాంటి భయంకరమైన పరిస్థితుల్లో నుండి నన్ను ఎవరో రక్షించగలరు, ఎవరైనా నన్ను కాపాడగలరా అని ఎన్నో విధములైనటువంటి ఆలోచనలను మనం చేస్తాం. ఇందులో నుండి నేను ఎలా బయటపడాలి, ఇందులో నుండి నేను ఎలా రక్షింపబడాలి, ఇందులో నుండి నన్ను కాపాడువారు ఎవరు అన్నటువంటి గొప్ప గొప్ప ఆలోచనలు మనం చేస్తాం. అయినప్పటికీ ఎలా ఉంటుందో తెలుసా? ఇదిగో ఎలా ముందుకు కొనసాగాలో, ఆ సమస్యకు పరిష్కారం ఏంటో తెలియని పరిస్థితుల్లో కొన్నిసార్లు చిక్కుబడిపోతాం ప్రియులారా ఈ జీవితంలో కదా. ఇలాంటి పరిస్థితులు ప్రతి ఒక్కరి జీవితంలోనే వస్తాయి. అలాంటి పరిస్థితులే దావీదు జీవితంలో కూడా బోలెడన్ని వచ్చాయి. దావీదు జీవితం ఎలాంటిదో తెలుసా? పైకి రాజుగా కనపడతాడు, కానీ పైకి రాజు అంటే గొప్పవాడు, చాలా సంతోషకరమైన జీవితం అని మనం అనుకుంటాం. కానీ యాక్చువల్గా దావీదు జీవితం అంతా చీకటిమయమే. దావీదు జీవితం అంతా కష్టాలే, దావీదు జీవితం అంతా కూడా శ్రమలే, దావీదు జీవితం అంతా కూడా భయమే, దావీదు జీవితం అంతా కూడా చీకటిమయము, అంధకారమయమే. కష్టాలు, ఇబ్బందులు, భయంకరమైన పరిస్థితులు దావీదు జీవితంలో కలుగుతాయి. మన జీవితంలో ఎలాగో అలాగే దావీదు జీవితంలో కూడా కలిగాయి. కానీ దావీదు గారు ఎవరిని చూశారో తెలుసా? దేవుని వైపు చూశారు. ఆయన తలెత్తి దేవుని వైపు చూశాడు. ఆయన హృదయం దేవుని వైపు మళ్లించుకున్నాడు. ఆయన మనస్సును దేవుని వైపు త్రిప్పాడు. అందుకే దేవుడు ఆయనను వెలుగుమయముగా ఆయన జీవితాన్ని మార్చాడు. ప్రియులారా, మన జీవితంలో కూడా మనకు భయంకరమైన చీకటి జీవితం అయిపోయినప్పుడు, మన జీవితం భయంకరమైన పరిస్థితుల్లోనికి వెళ్ళిపోయినప్పుడు, కొన్నిసార్లు వస్తాయి కష్టాలు మనిషి జీవితంలో, కొన్నిసార్లు భయంకరమైన ఇబ్బందులు వస్తాయి. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు, ఎలా ముందుకు కొనసాగాలో అర్థం కాని పరిస్థితులు మన జీవితంలో బోలెడన్ని వస్తాయి. అలాంటి పరిస్థితుల్లో మీరేం చెప్పాలో తెలుసా? దేవుడు నాకు వెలుగై ఉన్నాడు, దేవుడు నాకు రక్షణకర్త అయి ఉన్నాడు. ఆయన మీద ఆనుకోండి. ఆయన నీ జీవితాన్ని, నీ చీకటి జీవితాన్ని ఆయన వెలుగుమయముగా మార్చగలడు. ఇదిగో ఆయన రక్షణకర్తగా ఉండి ఆయన నిన్ను నడిపించగలడు, నిన్ను కాపాడగలడు. ఆయనను మించిన రక్షణకర్త ఎవరున్నారు చెప్పండి? ఆయనను మించిన ఆదరణకర్త ఎవరున్నారు చెప్పండి? ఇదిగో ఆయనను మించిన వెలుగు ఈ లోకంలో ఎవరున్నారు చెప్పండి? కాబట్టి దావీదు వలె మీరు దేవుని పైన ఆనుకుంటారా? మీరు దేనికి భయపడాల్సిన అవసరత లేదు. దావీదు వలె దేవునిని రక్షణకర్తగా మీరు ఉంచుకుంటారా? మీరు దేనికి భయపడాల్సిన అవసరత లేదు. ఆయన వెలుగై మిమ్మల్ని నడిపిస్తాడు, ఆయన రక్షణకర్త అయి మిమ్మల్ని నడిపిస్తాడు. మీ జీవితం అద్భుతముగా, ఇదిగో ఆ ఊహించలేని పరిస్థితులలో మీ జీవితం అద్భుతముగా సంతోషకరముగా ముందుకు కొనసాగుతుంది అనడంలో ఎలాంటి అనుమానం లేదు. కాబట్టి దేవుని యందు నిలబడండి, దేవునిని రక్షణకర్తగా చేసుకోండి. ఆయన యొక్క వెలుగులో నడవడానికి సిద్ధపడవలసిందిగా ప్రభునామములో మిమ్మల్ని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలను బట్టి మనలందరినీ దీవించును గాక. ఆమెన్.